హలో అండి, అందరికీ నమస్తే. ఈరోజైతే neem oil spray చేసాము మొక్కలన్నింటికి. ఇప్పుడు చూపించే క్లిప్ మాత్రం స్ప్రే చేయకముందుకు చూపిస్తున్నాను. ఇక్కడ చూసారు కదా, ముడత బాగా వచ్చింది. అలాగే వైట్ మిల్లీ బగ్స్ కూడా చిన్న చిన్నగా వస్తున్నాయండి. అందుకే neem oil spray చేసాము. కానీ మాకు అవగాహన లేక ప్రాపర్ వేలో స్ప్రే చేయలేదు, సరిగ్గా కలుపుకోలేదన్నమాట. అంటే ఆ నీమ్ ఆయిల్ని ఎలా కలుపుకోవాలో తెలియక డైరెక్ట్గా కలిపేసి స్ప్రే చేసేసాము. ఇక్కడ మా డాడీ ఓపెన్ చేస్తున్నారు. ఇది ఆన్లైన్లో బుక్ చేసిన neem oil అండి. లీటర్ బాటిల్కి 1 or 2 ml దాకా నీమ్ ఆయిల్ని కలుపుకోవచ్చు. ఇన్ కేస్ ఎక్కువైనా పర్వాలేదంటండి. కానీ నేనైతే ఫస్ట్ 2-3 వీడియోస్లో చూశానండి, ఈ ఆయిల్ని వాటర్లో కలపగానే చక్కగా వాటర్లో కలిసిపోతుంది, వైట్గా తయారవుతుంది అనమాట లిక్విడ్ అనేది. కానీ ఇక్కడ చూడండి, వాటర్లో కలిపిన వెంటనే కలిసిపోకుండా పలుకులు పలుకులుగా అలాగే వాటర్ మీదనే తేలుతుంది. ఏంటా నీళ్ళల్లో కలిసిపోకుండా తేలుతుంది అనుకున్నాం, కానీ మళ్ళీ యూట్యూబ్లో సెర్చ్ చేసి చూసి స్ప్రే చేసుంటే బాగుండేది. ఇలాగే స్ప్రే బాటిల్లో పోసి బాగా షేక్ చేసి స్ప్రే చేసాము. ఎంత షేక్ చేసినా కలిసిపోలేదు, అయినా అలాగే స్ప్రే చేసేసాము మొక్కలన్నింటికి కూడా. స్ప్రే చేసిన తర్వాత నేను మళ్ళీ యూట్యూబ్లో సెర్చ్ చేసి క్లియర్గా చూశాను. కొన్ని నీమ్ ఆయిల్స్లో 30 to 50% oil ఉండి మిగతాదంతా ఎమల్సిఫైయర్స్ ఉంటాయంట. అందుకే చక్కగా నీళ్ళలో కలిసిపోతుంది. ఇక్కడ నేను యూజ్ చేసిన దాంట్లో ఎమల్సిఫైయర్స్ లేవనుకుంటా, అందుకే ఆయిల్లోనే తేలుతుంది. ఇలాంటప్పుడు ఈ ఆయిల్తో పాటు లిక్విడ్ సోప్ కానీ, హ్యాండ్ వాష్ కానీ, లేదంటే మనం యూజ్ చేసే షాంపూ కానీ వేసుకోవాలంట. అంటే neem oil ఎన్ని ఎంఎల్స్ వేస్తామో అదే క్వాంటిటీలో లిక్విడ్ సోప్ కానీ షాంపూ కానీ తీసుకొని బాగా కలుపుకుంటే చక్కగా వాటర్లో కలిసిపోతుందంటండి. నేను ఇలా పొరపాటు చేసి కూడా ఎందుకు వీడియో పెడుతున్నానంటే, కొందరు నాలాగే కొత్తగా gardening స్టార్ట్ చేసిన వాళ్ళకి తెలియకపోతే తెలుసుకుంటారు అనేసి, వాళ్ళకు కూడా కొంచెం అవగాహన వస్తుందనేసి నేను పెడుతున్నానండి. మొక్కలకైతే ఏం కాలేదండి, ఫ్రెష్గానే ఉన్నాయి. మరి ఆ పవర్ అనేది మొక్కలకు ఉన్నదా లేదా అనేది నాకైతే అర్థం కావట్లేదు. అందుకే ఒక 2-3 రోజుల తర్వాత మళ్ళీ ప్రాపర్ వేలో నీమ్ ఆయిల్ని మిక్స్ చేసుకొని మళ్ళీ స్ప్రే చేస్తాను. ఈ వీడియో చూస్తున్న వారిలో ఎవరికైనా ఈ neem oil గురించి సరైన పద్ధతి తెలుసుంటే నాకు కామెంట్ చేయండి, నాకు ఒక అవగాహన వస్తుంది కదా. ప్లీజ్ సపోర్ట్ చేయండి. అండ్ ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి రెగ్యులర్గా ఫాలో అవుతూ ఉండండి. ప్రాపర్గా స్ప్రే చేసినప్పుడు కూడా వీడియో పెడతాను, తప్పకుండా చూడండి. And thank you very much.